కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఇందిరాగాంధి అరాచక పాలన నిదర్శనంగా దేశంలో ఎమర్జెన్సీ విధించారని భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. మెదక్ జిల్లా కేంద్రంలో ద్వారకా గార్డెన్లో ప్రజాస్వామ్యానికి చీకటి రోజు అనే కార్యక్రమానికి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంటకు నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సూర్యనారాయణ మాట్లాడుతూ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో రాజకీయ సంక్షోభం కారణంగా ప్రతిపక్షాల ఐక్యమత్యం కరువు తాండవించి జయప్రకాష్ నారాయణ ఉద్యమం పిలుపు అణచివేయడం జరిగిందన్నారు. ఇందిరాగాంధీ రాచరిక అలవాట్లకు పత్రికా సామ్ సామ్రాజ్యాన్ని అపహాస్యం చేసి ఈ దేశంలో ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలనే ఉద్దేశంతో అర్ధరాత్రి ఎమర్జెన్సీ విధించారని తెలిపారు. పత్రికల కార్యాలయాలకు విద్యుత్ సరఫరా నిలిపివేసి రాజకీయ నాయకులకు జైళ్లకు తరలించి ఎమర్జెన్సీ విధించి కాంగ్రెస్ తత్వాన్ని చాటి చెప్పిందన్నారు. రాజ్యాంగాన్ని నలభై మూడు సార్లు మార్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉందన్నారు. ప్రతి జూన్ ఇరవై ఐదవ తేదీన బ్లాక్ డేగా పాటిస్తున్నామన్నారు. భావి తరాలకు కాంగ్రెస్ పార్టీ వల్ల కలిగే నష్టాలను వివరించాలన్నారు. ఈ కార్యక్రమానికి మెదక్ జిల్లా బీజేపీ అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ అధ్యక్షత వహించగా ఓబీసీ మెదక్ జిల్లా అధ్యక్షుడు కాశీనాథ్, రాష్ట్ర నాయకులు రాగిరాములు, జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహారెడ్డి, మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు బెండవీణ, అసెంబ్లీ కన్వీనర్ రెక్కలదేవి మధు, పట్టణ అధ్యక్షుడు నాయన్ ప్రసాద్, వివిధ మండలాల అధ్యక్షులు, బీజేపీ నాయకులు విఠలేష్ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, అద్వానీ గారు, ఇక్కడ వెంకయ్యనాయుడు గారు, నరేందర్ గారు, అనేక మంది నాయకులను జైల్లో పెట్టి ఎక్కడైతే తిహార్ జైల్లో పదహారు వందల యాభై మందికి అక్కడ కన్వీనియంట్గా ఉంటే మూడు వేల ఐదు వందల మందికి ఆ జైలు పెట్టడం జరిగింది. రాజ్యాంగాన్ని నలభై మూడు సార్లు మార్చారు ఎమర్జెన్సీ పీరియడ్లో. ఇంత ఘనమైన చరిత్ర కాంగ్రెస్ ఇవాళ మాట్లాడుతూ ఉంటుంది. దేశంలో ప్రెసిడెంట్ రూల్ మూడు వందల యాభై మూడు చట్టము, దాని ద్వారా తొంభై సార్లు ప్రెసిడెంట్ రూల్ అనేక రాష్ట్రాల్లో పెట్టిన ఘనత కాంగ్రెస్. ఇటువంటి రాజ్యాంగాన్ని కాలరాసిన కాంగ్రెస్, దాని కూటమి ఏదైతే ఐఎన్డిఐఏ కూటమి ఉందో ఈ రోజు వరకు కూడా దాని అరాచకాలకు అంతు లేకుండా పోతా ఉంది. బెంగాల్లో చూస్తూ ఉన్నాం, కేరళలో చూస్తూ ఉన్నాం. ఆ కూటమి ప్రధాన పార్టీ కాంగ్రెస్, అక్కడ మమతా బెనర్జీ కానీ, ఇక్కడ కమ్యూనిస్టు దేశాలు కమ్యూనిస్టు పార్టీలు కానీ హిందువుల పైన వారి పెత్తనము కేరళలో సంఘ కార్యకర్తల పైన, బెంగాల్లో హిందువులపైన అరాచకాలు రోజు రోజు మితిమీరుతూనే ఉన్నాయి, మనం అందరూ చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కొన్ని నెలల క్రితము బెంగాల్లో మనం చూసినాం హిందువులపైన ఎంతటి అరాచకాలు, మహిళల పైన యువకుల హత్యలు. ఇది కాంగ్రెస్ చరిత్ర, కాంగ్రెస్తో పాటు వాటి కూటమి. మన కుటుంబ సభ్యుల యువకులకు, దేశ ప్రజలకు ఇప్పుడే కాదు పెద్దలు చెప్పినట్లు రాబోయే రోజులలో ప్రతి సంవత్సరం కూడా మనము ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ సమాజానికి కూడా తెలియజేయాలి. ఎమర్జెన్సీ విధించి ఆ రోజు రాజ్యాంగాన్ని ఏ విధంగా కాలరాసిన ఈ కాంగ్రెస్ చరిత్ర ఈరోజు మళ్ళీ అబద్ధపు మాటలు, అబద్ధపు ప్రచారాలు మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో మనం చూసినాం. నాలుగు వందల పైచిలుకు భారతీయ జనతా పార్టీ చార్సో పార్ అంటే, చార్సో పార్ ఎందుకు అంటే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు, లేదా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ తీసేస్తారని దుష్ప్రచారం. ప్రజలందరూ కూడా ఆ దుష్ట పరిపాలన, ఆ దుష్ట కాంగ్రెస్ ఆలోచన, రాజ్యాంగాన్ని అంటే నాకు విలువ లేదు.